తెలంగాణ సచివాలయంలో భారీగా బదిలీలు చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. చాలా ఏళ్ల నుంచి ఒకే శాఖలో పనిచేస్తున్న వారిని ఇతర డిపార్ట్మెంట్స్ లోకి బదిలీ చేసే అవకాశం ఉంది. ఒకటి రెండు రోజుల్లో ఉత్తర్వులు కూడా వెలువడే అవకాశం ఉంది. ఒకే దగ్గర పాతుకుపోయిన ఉద్యోగుల లెక్కలను ఇప్పటికే సేకరించింది ప్రభుత్వం. తెలంగాణ సెక్రటేరియట్లో దశాబ్దాలుగా ఒకే శాఖలో పాతుకుపోయిన ఉద్యోగులను ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటయ్యాక కూడా బదిలీలు చేయకపోవడం, దీర్ఘకాలంగా కొంతమంది ప్రాధాన్యత ఉన్న విభాగాల్లోనే కొనసాగడంపై ఉద్యోగుల్లో అసంతృప్తి నెలకొంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పరిస్థితిని చక్కదిద్దాలని ఉద్యోగులు డిమాండ్ కొద్ది రోజులుగా చేస్తూ ఉన్నారు. సెక్రటేరియట్ ఉద్యోగుల బదిలీలకు సంబంధించిన ఫైల్పై సీఎం సంతకం చేయడంతో G A D services principal secretary Mahesh Dutt బదిలీలకు కసరత్తు చేస్తున్నారని తెలుస్తోంది. ఉద్యోగులను మూడు విభాగాలుగా విభజించి బదిలీలు చేయడానికి సిద్ధమైంది ప్రభుత్వం. Local, non local, semi local ప్రాతిపదికన శాఖలను విభజించాలని భావిస్తున్నారు. ఫోకల్ కేటగిరీ కింద revenue, Panchayati Raj, R and B, education, municipal irrigation శాఖలు, నాన్ ఫోకల్ కేటగిరీలో అన్ని welfare departments, G A D, planning, semi focal కేటగిరీలో స్కూల్ ఎడ్యుకేషన్, కార్మిక శాఖ, అగ్రికల్చరల్, యూత్ సర్వీసెస్ ఉన్నాయి. బదిలీలకు సంబంధించి ఒకటి రెండు రోజుల్లో ఉత్తర్వులు వెలువడే అవకాశం ఉందని సచివాలయ వర్గాలు అంటున్నాయి. మొదట సెక్షన్ అధికారుల బదిలీ జరగనుందని, నూట యాభై మందికి పైగా ఉన్న ఈ క్యాడర్ ఆఫీసర్లకు పదేళ్లుగా ఎలాంటి బదిలీలు జరగలేదు. వీరి తర్వాత ఏఎస్ఓలు, మిగిలిన క్యాడర్ల అధికారుల బదిలీలు జరగనున్నాయని తెలిసింది. ఇప్పటికే శాఖల వారీగా దీర్ఘకాలం పనిచేసిన వారి వివరాలు సేకరించింది జీఏడీ సర్వీసెస్ విభాగం. జీఏడీ సేకరించిన వివరాల ఆధారంగా బదిలీల ఉత్తర్వులు ఇవ్వనుంది ప్రభుత్వం. ఒకటి రెండు రోజుల్లో అధికారిక ఉత్తర్వులు రానున్న నేపథ్యంలో సచివాలయ ఉద్యోగుల మధ్య చర్చ జరుగుతోంది. బదిలీలు చాలా కాలం నుంచి జరగలేదు కాబట్టి ఎవరికి ఏ పోస్ట్ వస్తుందోనని సచివాలయ ఉద్యోగులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.